మేము డిజిటల్ గ్రీన్ ఆర్గనైజేషన్లో డేటా ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాము. మనం వచ్చేసి స్టాల్స్ మా ఈరోజు ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. సో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మనం చిల్లీ క్వాలిటీ ఎస్సే ఇది ఒకటి, చిల్లీలో ఉన్న క్వాలిటీ టెస్ట్ చేస్తాం ఈ మిషన్ ద్వారా.
హ్మ్.
ఇందులో ఏమేమి వస్తాయంటే మాయిశ్చరు, మన కలరు, ఘాటు, దీనికి సంబంధించిన మొత్తం ఇందులో టెస్ట్ చేస్తాం మనం ఈ మిషన్ ద్వారా. కనెక్ట్ చేయాలా, ఎక్స్టెన్షన్ బాక్స్ ఇంకా పైన ఇస్తా అన్నారు మేడం. క్వాలిటీ ఎస్సే అది చిల్లీ క్వాలిటీ టెస్ట్ చేస్తాం మనం అందులో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాంట్లో ఉన్న తేమ శాతము మరియు ఘాటు, రంగు అనేది తెలుసుకుంటాం.
హ్మ్.
ఇది వచ్చేసి మనకు భూసార పరీక్షలు అంటారు కదా, మనం మట్టి పరీక్షలు, సాయిల్ టెస్ట్ అంటారు దీన్ని.
హ్మ్.
దీన్ని ఎలా చేస్తామంటే ఫస్ట్ ఇలా ఎన్ వన్ తీసుకుంటాం. ఒకటి ఒక ట్యూబ్ తీసుకొని ఇది మట్టి పోసుకుంటాం.
హ్మ్. ఫైవ్ ఎంఎల్ మట్టి పోసుకుంటారా?
ఫైవ్ ఎంఎల్ మట్టి పోసుకుంటాము. ఒక ఫైవ్ ఎంఎల్ మట్టి పోసుకున్న తర్వాత ఎన్ వన్ ఎన్ వన్ ఉందా, ఎన్ వన్ లిక్విడ్ పోసుకుంటాం.
హ్మ్.
దీంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ వేసుకుంటాం అన్నమాట.
హ్మ్.
మళ్ళీ మనము ఇందులోకి ఎన్ వన్ లిక్విడ్ కలుపుకుంటాము.
హ్మ్.
కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్లైట్గా దీన్ని షేక్ చేసుకుంటాం బాగా. ఇలా షేక్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటాం. షేక్ చేసుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులో ఒకటి తీసుకుంటాం, ఫిల్టర్ పేపర్ అంటారు దీన్ని. ఈ ఫిల్టర్ పేపర్ వచ్చేసి ఈ ట్యూబ్ ట్యూబ్లో మడత పెట్టుకుంటాం.
హ్మ్.
దీన్ని ఫిల్టర్ పేపర్ ఎలా మర్చాలంటే ఇలా ఉన్నదాన్ని సింగిల్ ఫోల్డ్ చేసుకుంటాం. సింగిల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసుకుంటాం. డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా మూడు భాగాలు ఒకవైపు, ఒక భాగం ఒకవైపు ఇలా తీసుకుంటాం. ఇలా తీసుకొని ఇందులో పెట్టుకుంటాం. ఇలా ఇందులో పెట్టుకొని ఇది ఏదైతే మనం మిక్స్ చేసుకున్నది ఉంటుందో దీన్ని బేస్ ఇది కలుపుకున్నది ఉంటుంది కదా, ఇందులోకి ఇలా పెట్టుకొని ఫిల్టర్ పేపర్లో ఇలా పోసుకుంటాం. ఆల్రెడీ ఇందులో పోసేసాము వేరేది. సో పోసుకున్న తర్వాత ఇలా కలర్ వస్తుంది. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇది బుక్ కనిపిస్తుందా మనకు?
హ్మ్.
ఇందులో పర్సంటేజ్, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది ఏ కలర్ మ్యాచ్ అవుతుందో అలా ఇలా పెట్టి చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏ కలర్ మ్యాచ్ ఫస్ట్ మ్యాచ్ అవుతుంది మనకు
Yellow. Very yellow. Very yellow.
అంటే ఏముంది అక్కడ వెరీ లో. సో నైట్రోజన్ అనేది చాలా తక్కువ ఉంది. రైతులకు మనము నైట్రోజన్ ఎక్కువ ఉండే, నత్రజని ఎక్కువ ఉండే ఎరువులు వాడండి సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
దీని తర్వాత సేమ్ ఇంకా పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ అంతే.
హ్మ్.
ఈ కలర్ ఇలాగే చేంజ్ చేసుకుంటాం. ఏదైతే కలర్ని బట్టి తక్కువ ఇది లో ఉందంటే ఆటోమేటిక్గా ఫాస్ఫరస్ కానీ ఏదైనా అయ్యి ఉంటుంది వాళ్ళు. సో అలా రైతులకు మనం రికమెండ్ రికమెండ్ చేస్తాం. రైతులు భూసార పరీక్షలు చేసుకోవాలనుకున్న వాళ్ళు మన డిజిటల్ గ్రీన్ ఆర్గనైజేషన్ ద్వారా ఉచితంగా ఎస్టీ ఎస్సీ వాళ్ళకు ఉచితంగా, మిగతా వాళ్ళకు యాభై రూపాయలు, మిగతా వాళ్ళకు కూడా ఉచితంగానే మనము మన సంస్థ ఆర్గనైజేషన్ తరఫున ఫ్రీగా పరీక్షలు చేసి ఇవ్వబడును. కావాల్సిన వాళ్ళు మా నంబర్ సంప్రదించగలరు. అంతా అయిపోయిన తర్వాత ఈ రకంగా రైతుకి మనము రిపోర్ట్ అనేది ఇచ్చేస్తాం. ఇందులో ప్రతి ఒక్కటి ఉంటుంది. వాళ్ళ ఫార్మర్ పేరు, వాళ్ళ తండ్రి పేరు, మనకు పిహెచ్ వాల్యూ ఎంత ఉంది, నైట్రోజన్ ఎంత ఉంది, ఫాస్ఫరస్ ఎంత ఉంది, పొటాషియము, సల్ఫర్, ఇవన్నీ సంబంధించిన వాల్యూస్ ఇక్కడ మనం వేసేసి వాళ్ళకు ఇదొక టెస్ట్ చేసిన రిపోర్ట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. మనము ఈ డిజిటల్ గ్రీన్ ఆర్గనైజేషన్ అనేది మే మా సంస్థ డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్తో కలిసి పనిచేస్తున్నాం. దీని ద్వారా రైతులకి లబ్ధి చేకూరేటట్లు మనం వర్క్ చేస్తున్నాం.